క్రిస్మస్ సందేశాలు.
క్రీస్తునందు ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములందరికీ వందనాలు. క్రిస్మస్ సీజన్లోకి వచ్చేసాం కదా, మెసేజెస్ మారుద్దాం. ఈ నెలంతా కూడా క్రిస్మస్ వరకు క్రిస్మస్ మెసేజెస్ ధ్యానం చేస్తూ కొన్ని సత్యాలు నేర్చుకొని దేవునిలో మనందరం కూడా సంతోషంగా ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం. లూకా సువార్త రెండవ అధ్యాయం మరి పదే వచనం మనందరికీ తెలిసిన వచనం, అందరూ తీస్తారా? చదువుదాం. Please turn to Luke two ten, very familiar verse. ఆ దూత అయితే ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబో మహా సంతోషకరమైన సువర్తమానం నేను మీకు తెలియచేయుచున్నాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించును గాక. ఆమేన్. లెక్క ప్రకారం మనం ఆత్మ ఫలాలు ధ్యానం చేస్తున్నాం. ప్రేమ దగ్గర ఉన్నాం కదా. రెండవ ఫలం సంతోషం. అయితే అక్కడ టాపిక్ ఆపేసి ఆ సంతోషం అనేటువంటి మాట క్రిస్మస్ రిలేటెడ్గా ఏమైనా ఉందా అని అంటే దేవదూతలు ఇచ్చిన వర్తమానంలో ఆ మాటే కనిపిస్తా ఉంది. పరలోకపు దేవదూతలు ప్రభు పుట్టిన వెంటనే ఈ లోకానికి వచ్చి పరలోక సైన్య సమూహమంతా కూడా కూడి దేవునికి గాన ప్రతిగానాలు చేశారు, స్తుతులు అర్పించినట్లుగా లేఖనాలు మనకు తెలియచేస్తా ఉన్నాయి. అయితే ముందు దేవదూత వచ్చి గొర్రెల కాపర్లకు ఇచ్చిన వర్తమానం ఏంటంటే, భయపడకండి, ఇదిగో ప్రజలందరికీ కలుగబో మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేస్తున్నాను. Fear not, fear not. ఎందుకు? రక్షకుడు మీకోసం పుట్టాడు. ఫియర్ not, నేను ఒక శుభవార్త తెచ్చాను. ఫియర్ not, నేను ఒక సంతోషకరమైన వర్తమానాన్ని మీకు తీసుకొచ్చాను, భయపడకండి అని దేవదూత పలకటాన్ని మనం చూస్తున్నాం. ఇది ప్రజలందరికీ కలుగబో మహా సంతోషకరమైన సువర్తమానం. ప్రజలందరికీ అంటే ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషికి సంతోషమును కలిగించే శుభవర్తమానం, రక్షకుని యొక్క జనన వార్త. హల్లెలూయా. అందుకే యేసుక్రీస్తు వారిని గుర్చినటువంటి మాటలు ఇతరులకు చెప్పటాన్ని ఏమన్నారంటే సువార్త అన్నారు, శుభవార్త అన్నారు, మంచి వార్త అని అన్నారు. మంచి వార్త ఏం పుట్టిస్తుంది? హృదయంలో సంతోషాన్ని పుట్టిస్తుంది. అదే దుర్వార్త దుఃఖాన్ని పుట్టిస్తుంది, దుర్వార్త భయాన్ని పుట్టిస్తుంది, దుర్వార్త కలవరాన్ని పుట్టిస్తుంది.
ఏ బైబిల్ ఏమంటుంది? ఇదిగో దేవదూత అంటున్నాడు, ప్రజలందరికీ కలుగబో మహా సంతోషకరమైన సువర్తమానం నేను మీకు తెలియజేస్తానని చెప్తానని మనం చూస్తున్నాం. సో ప్రియమైన దేవుని సంఘమా, దేవుని ప్రజలారా, లోకానికి సంతోషం ఇవ్వటానికి మహా సంతోషకరమైన సువర్తమానాన్ని దేవదూతలు తెచ్చారు. ఈరోజు దేవుని బిడ్డలమైన మనం ఆ సంతోషాన్ని అనుభవిస్తూ ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా. యేసు ప్రభువుని నమ్మిన వారికి ఏ సంతోషం ఉంది చెప్పండి? మహా సంతోషం, మహా సంతోషం, గ్రేటెస్ట్ హ్యాపీనెస్ ఎక్కడుందంటే ప్రభువులోనే ఉంది, ప్రభువులోనే ఉంది. అది వాస్తవం ప్రియులారా, నిజమే. మహా మహిమతో దేవుడి లోకానికి మన కొరకు వచ్చాడు అనే వార్తనే, వార్తే సంతోషాన్ని కలుగజేసేదట, మహా సంతోషాన్ని ఇస్తుందట. మరి ప్రభువుని హృదయంలో చేర్చుకుంటే ఇంకెంత సంతోషం ఉంటుందో తెలుసా? చెప్పనశక్యమును చెప్పాలి, మహిమాయుక్తమునైన సంతోషం. గట్టిగా చెప్తారు అందరూ, చెప్పనశక్యమును మహిమాయుక్తమునైన సంతోషాన్ని దేవుడు మన హృదయాలలో కుమ్మరించాడు. హల్లెలూయా. ఓకే, జాగ్రత్తగా వినండి. యేసుక్రీస్తు జనన వార్త మహా సంతోషాన్ని కలిగించే వార్త. యేసు ప్రభుని హృదయంలో చేర్చుకునే వారికి కలిగే సంతోషం ఎలాంటి చెప్పండి? చెప్పనశక్యమును మహిమాయుక్తమునైన సంతోషం. ఏముంది ఇంగ్లీష్ బైబిల్లో? What is there in your Bibles? చెప్పనశక్యమైంది. Okay, తర్వాత మహిమ, it is glorious and unspeakable అంటారు. అన్డిస్క్రైబబుల్, అన్స్పీకబుల్. డిస్క్రైబింగ్ అంటే స్పీకింగ్ అవుట్ అండ్ ఎక్స్ప్లెయినింగ్ కదా. అన్ఎక్స్ప్లెయినబుల్, అన్డిస్క్రైబబుల్, అన్స్పీకబుల్ జాయ్ అంటాడు. Glorious joy we have in Christ Jesus. Hallelujah. Yes. So ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మన దేవుడు ఆయనను నమ్మిన బిడ్డలకు ఏమిచ్చాడు? చెప్పనశక్యమును మహిమాయుక్తమునైనటువంటి జాయ్, సంతోషాన్ని అనుగ్రహించినట్లుగా పరిశుద్ధ లేఖనాలు చాలా చక్కగా మనకు తెలియచేయటాన్ని మనం చూస్తున్నాం. సో ఇది నాన్న మనందరం మహా సంతోష అనుభవంలో ముందుకు వెళ్ళాలి. రెండవది చెప్పనశక్యమును మహిమాయుక్తమైనటువంటి సంతోషముతో మీరు సెలబ్రేట్ చేసుకోవాలని, ప్రభువుని స్తుతించాలని, క్రిస్మస్ సీజన్లో ఆనందంగా సంతోషంగా ఉండాలని దైవజనులుగా నేను కోరుకుంటున్నాను. ఐజాయా నైన్ టూ అండ్ త్రీలో ఏముందో చూడండి ఒకసారి. ఏమైనా ఆనందం గురించి, జాయ్ గురించి మాట్లాడుతున్నాడేమో ఒకసారి. Please turn to Isaiah nine two and three.
చీకటిలో నడుచు జనులు
చీకటిల్లో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు.
గొప్ప వెలుగును చూచుచున్నారు చూచుచున్నారు. మరణ ఛాయ గల దేశ నివాసులను దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించును.
మరణ ఛాయ గల దేశ నివాసులందరూ వెలుగు ప్రకాశించును.
నీవు జనమును విస్తరింపజేసి ఉన్నావు.
ఆ
వారి సంతోషమును వృద్ధిపరచుచున్నావు.
వారి సంతోషమును వృద్ధిపరచుచున్నావు. ఎంత అద్భుతమైన మాట కదా, వారి సంతోషమును వృద్ధిపరచుచున్నావు.
కోతకాలం
ఎందుకంటే మంచి అమ్మ ఒకసారి చదవరా ఆ మాటలు. మరణ ఛాయలో
మరణ ఛాయలు గల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించును.
ఆ వెలుగు ప్రకాశించిన యేసుక్రీస్తు వారు ఎవరు చెప్పండి? Light of this world. మరణ ఛాయలో ఉన్న పాపముల చేత, అపరాధముల చేత చచ్చిపోయి మరణ ఛాయలో నరక యాతనతో బాధపడుతున్నటువంటి ప్రజల మీద ఏం కుమ్మరించబడింది?
వెలుగు ప్రకాశించును.
వెలుగు కుమ్మరించబడింది. ఆ వెలుగు నిజమైన వెలుగు అంటాడు యోహానులో. నిజమైన వెలుగు ఉండేది, అది లోకములోనికి వచ్చి ప్రతి మనిషిని వెలిగించుచుండేది. అదే యేసుక్రీస్తు వారు is the light of this world. కనుక మరణ ఛాయలో ఉన్నటువంటి వారికి వెలుగు ప్రకాశిస్తుంది. That is joy. ఆ వార్త అందుకే అన్నాడు, ఇది మహా సంతోషకరమైన సువర్తమానం.
సువర్తమానం.
ఏం జరగబోతుంది? నేడు నేడు లోకరక్షకుడు మీకోసం పుట్టాడు. మరణ ఛాయలో ఉన్న వారికి వెలుగు ఆయన, వారి మీద వెలుగు ప్రకాశిస్తుంది. నెక్స్ట్ ఏమన్నాడమ్మా?
నీవు జనమును విస్తరింపజేయుచున్నావు, వారి సంతోషమును వృద్ధిపరచుచున్నావు.
ఆ వృద్ధిపరచు. రెండవ వచనంలో ఏముంది ఒకసారి చదవండమ్మా.
కోతకాలమున మనుషులు సంతోషించున్నట్లు, దోపుడు సొమ్ము పంచుకుని వారు సంతోషించున్నట్లు వారు నీ సన్నిధిని సంతోషించుచున్నారు.
ఆ ఆ ఆ వారు నీ సన్నిధిని సంతోషించుతున్నారు.
సంతోషించుచున్నారు.
ఇక్కడ చూడండి, సంతోషాన్ని గురించి ఎన్ని రకాలుగా వాక్యములో చెప్పబడుతుందంటే, మరి ఎందుకు ప్రవచనాత్మకంగా యోహ యెషయా గారు చాలా విషయాలు క్రిస్మస్ రిలేటెడ్గా మాట్లాడినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. ఆ ఇక్కడ ఆ సంతోషం, చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు, మరణ ఛాయగల దేశ వాసుల మీద వెలుగు ప్రకా నీవు జనమును విస్తరింప చేయుచున్నావు, వారి సంతోషమును వృద్ధిపరచుచున్నావు.
వెలుగు ప్రకాశించు వృద్ధిపరచుచున్నావు.
కోతకాలమున మనుషులు సంతోషించున్నట్లు, దోపుడు సొమ్ము పంచుకున్న వారు సంతోషించినట్లు వారు నీ సన్నిధిని సంతోషించుచున్నారు.
దోపుడు సొమ్ము పంచు సంతోషించు.
What a great thing it is. ఇది యేసుక్రీస్తు జననము ద్వారా మాత్రమే సాధ్యం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ మాటలు గుర్తుపెట్టుకోండి. చీకటిలో ఉన్న వారికి వెలుగు, మరణ ఛాయలో ఉన్న వారికి వెలుగు. దేవుడట జనములను ఏం చేస్తున్నాడు? విస్తరింప చేయించున్నామంటాడు. సంతోషమును వృద్ధిపరచుచున్న. వండర్ఫుల్ కదా. ఇక్కడ మూడవ విషయాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. ఒకటి మహా సంతోషం, రెండవది చెప్పన శక్యమైన సంతోషం, ఓకే, మూడవది మహిమాయుక్తమైన సంతోషం అనుకుందాం. నాలుగవది ఇక్కడ ఏం సంతోషం అట? వృద్ధి పొందుతున్నటువంటి సంతోషం. యేసుక్రీస్తు వారి లోకంలోనికి రావటం ద్వారా, మన కొరకు జననం ఈ లోకములో ఆయన పొందటం ద్వారా, మానవ లోకానికి వెలుగు ప్రకాశించటం ద్వారా సంతోషం ఏమవుతుంది? వృద్ధి పొందుచున్నది అని అంటాడు. ఆ సంతోషం ఎప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడండి.
ఏం ఏం మొదటి సంతోషం ఏమంటాడు ఇక్కడ చూడండి దయచేసి. కోతకాలమున మనుషులకు కలిగే సంతోషము లాంటి సంతోషాన్ని దేవుడు మీ జీవితాల్లో వృద్ధి పొందిస్తాడు అంటున్నాడు. కోతకాలం గురించి తెలుసు కదా, ఆరు నెలల పంట, పాపం ఆ వర్షం కొరకు ఎదురు చూసి పంట వేస్తాడు రైతు. వర్షం పడకపోతే పంటలు పండవు. సరే, మొత్తానికి దేవుని మహాకృపను బట్టి పంటలు పండుతూ పెరుగుతూ ఉంటే దాన్ని దాని చుట్టూ కలుపు మొక్కలు తీసుకుంటూ దాన్ని చదును చేసుకుంటూ మొత్తానికి ఆరు నెలలు దాటిన తర్వాత ఏమొస్తుంది? పంట చేతికి వస్తుంది. అప్పుడు పంట కోసేటప్పుడు ఎంత సంతోషం ఉంటుంది. ఆరు నెలల ప్రయాసకు ఒక ఫలితం దొరకబోతుందని చెప్పి రైతు ఎంత సంతోషిస్తాడో. ప్రభు ఈ లోకంలోనికి రావటం ద్వారా కోతకాలమున కలుగు సంతోషం అంత సంతోషాన్ని దేవుడు కలుగు చేస్తాడంట. ఆ సంతోషాన్ని దేవుడు ఏం చేస్తున్నాడు? వృద్ధి పొందిస్తున్నాడు మాట్లాడటం మనం చూస్తున్నాం. రెండో రెండో విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. అదేంటంటే, దోపుడు సొమ్ము పంచుకుని వారు సంతోషించినట్లు వారు నీ సన్నిధిని సంతోషించుచున్నారు. దోపుడు సొమ్ము పంచుకోవడం అంటే ఏంటో తెలుసా? రెండు రాజ్యాలు యుద్ధం చేస్తాయి. రెండు దేశాలు యుద్ధం చేసినప్పుడు ఒక దేశం ఓడిపోద్ది. ఆ కాలంలో పొడుచుకోవటం చంపేయటమే కదా. ఓకే, యుద్ధంకి వచ్చిన వాళ్ళు చచ్చిపోయినప్పుడు వాళ్ళు ఓడిపోయినట్టే. అప్పుడు ఈ దేశం ఏం చేస్తుందంటే ఆ దేశం మీద పడి ఆ దేశంలో ఉన్నటువంటి సొమ్మంతా వీళ్ళు స్వాధీనం చేసుకుంటారు. బంగారము, వెండి, నగలు, వస్త్రాలు, డబ్బులు, ఆహారం, వీటన్నిటిని కూడా వీళ్ళు ఏం చేస్తారంటే దోచుకుంటారు. దానిని ఏమంటారు? దోపుడు సొమ్ము. ఇది ఇది దొంగలు దోచుకునేది కాదు, ఇది ఇది యుద్ధాలు చేసి దోపుడు సొమ్ము అనమాట. దోచుకోవడం అంటే అది లా లాఫుల్ అనమాట. అది మోసం కాదు, అన్యాయం కాదు, దోపుడు సొమ్ము. ఎందుకంటే అది గెలిచి విజయముతో సంపాదించుకునేటువంటి సంతోషం. ఆ దోపుడు సొమ్ము వాళ్ళు సమకూర్చుకునేటప్పుడట ఎంతో సంతోషిస్తారట. ఎందుకంటే అప్పటికి యుద్ధం చేసి అలసిపోయి యుద్ధంలో గెలిచి అబ్బా బతికే బ్రతికే బ్రతకటమే కాదు, ఇప్పుడు ఏం దొరికింది? కొల్ల సొమ్ము, దోపుడు సొమ్ము దొరికిందని ఆ సంతోషం అంత సంతోషాన్ని ఇవ్వటానికి దేవుడు ఈ లోకానికి వరదించాడు. చీకటిలో ఉన్న జనులకు వెలుగు, గొప్ప వెలుగు, మరణ ఛాయలో ఉన్న వారికి వెలుగు, వారు నీ సన్నిధిని సంతోషిస్తారు. ఏమంటే ఒకప్పుడు దేవుని సన్నిధికి వెళ్ళి సంతోషించడానికి అంత ఛాన్స్ ఉండేది కాదు. బలులు అర్పించాలి, దానికోసం బర్రెలను తేవాలి, అంటే పశువులను తేవాలి, కోడెలను తేవాలి. ఇక లైఫ్ అంతా డిఫరెంట్గా ఉండేది. అందరూ వెళ్ళలేరు, మనలాగా ప్రార్థన చేయలేరు, మనలాగా పోయి దేవునికి ఆరాధన చేయలేరు, స్తుతించలేరు. లైఫ్ is different ఆ టైంలో.
కానీ ఇప్పుడు యేసుక్రీస్తు వారు రావటం ద్వారా కొల్ల సొమ్ము దోచుకున్నంత సంతోషము, ఆ తర్వాత కోతకాలమున ప్రజలు పడేటంత సంతోషాన్ని ఇస్తూ దేవుడట ఆ సంతోషాన్ని ఏం చేస్తున్నాడు? వృద్ధి పొందించుచున్నాడనే మాట ఈ లేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, యేసుక్రీస్తు జనన వార్త మహా సంతోషం. యేసుక్రీస్తును నమ్మిన వారి జీవితాలలో చెప్పనశక్యమైన సంతోషం, మహిమాయుక్తమైన సంతోషం, వృద్ధి పొందేటంత సంతోషం. ఆ సంతోషం ఎంత గొప్పదో ఇప్పటి వరకు కూడా మనం చక్కగా ఈ లేఖన భాగాల ద్వారా మనం చూస్తాం. సో ప్రియమైన ప్రజలారా, ఈ క్రిస్మస్ సీజన్లో మీ జీవితాలలో కూడా మీ జీవితాలలో కూడా ఇట్టి సంతోషాన్ని నిత్యము అనుభవించవలసిందిగా పరిశుద్ధాత్ముడు కోరుతున్నాడు. దేవుని ప్రజలు సంతోషించాలి, ఆనందించండి. మరల చెప్పుదును, ఆనందించండి. రిజాయిస్ అని అంటాడు. Rejoice, again I say rejoice exceedingly కదా, గ్రేట్ జాయ్ మనం కలిగి ఉండాలని లేఖనాలు చాలా చక్కగా తెలియచేస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. మూడు రకాల వ్యక్తుల ఆనందాన్ని ఈరోజు మీకు చూపిస్తాను. ఫస్ట్ వన్, ఒక పసికందు గర్భములో సంతోషిస్తున్నాడట. దయచేసి చూడండి లూకా సువార్త ఒకటవ అధ్యాయం నలభై నాలుగు నలభై ఒకటి చూడండి ముందు.
ఎలిజబెతు,
ఓకే, ఫార్టీ ఫోర్ చదివేసేయండి. ఆ ఎలిజబెత్, ఇదిగో నీ శుభవచనం నా చెవిని పడగానే నా గర్భములోని శిశువు ఆనందముతో గంతులు వేసెను.
ఇదిగో నీ శుభవచనము నా చెవిన పడగానే నా గర్భములోని శిశువు ఆనందముతో గంతులు వేసెను.
ఇదిగో నీ శుభవచనం నా చెవిని పడగానే నా గర్భములో ఉన్న శిశువు ఏం చేశాడు? గంతులు వేశాడు. అబ్బా, అద్భుతం కదా. ఎవరు ఎవరు సంతోషించారు ఇప్పుడు చెప్పండి? పసికందు బయటికి రాకుండా ఇంకా గర్భంలో నుంచి బయటపడలేదు. అప్పటికి ఆరు నెలలు. ఆ శిశువు ఏం చేశాడు? గర్భములో గంతులు వేసాడంట. అది ఎవరికి తెలుసు? తల్లులకే తెలుస్తుంది, మాలాంటి వాడికి తెలియదు కదా. లేడీస్కి, సిస్టర్స్కి, తల్లులకు ముఖ్యంగా గర్భములో బిడ్డల గంతులు వేయటం ఏంటని తెలుస్తుంది కదా. తన్నుతున్నాడని, కదులుతుందని చెప్తా ఉంటారు తల్లులు, వాళ్ళకి తెలుసు ఆ ఎక్స్పీరియన్స్. గంతులు వేయటం ఎట్లుంటుంది? యోహాన్ అంట గంతులు వేసాడంట. ఎందుకో తెలుసా? యోహాను జీసస్ ఫ్రెండ్స్ పరలోకం. హల్లెలూయా. యోహాను బాప్తిస్మిచ్చి యోహాను యేసు ప్రభు వారు ఎవరు? పరలోకములో ఫ్రెండ్స్ వాడు. యేసు ప్రభు ఈ లోకానికి మన కోసం రావాలి. మన కోసం రావాల్సిన సమయంలో యోహానును ముందు పంపించాడు ఆరు నెలలు. ఎందుకు? ఆయన ప్రభువుకి మార్గం సరళం చేయటానికి. ఒక సీఎం మీ ఏరియాకి రావాలనుకోండి, ఏం జరుగుతుంది చెప్పండి? ఓ కొన్ని రోజుల నుంచి మొత్తం కదా సర్వే చేస్తూ ఉంటారు, చెక్కింగ్ చేస్తూ ఉంటారు, వస్తున్నాడని కదా అవో పెద్ద హంగామా ఉంటుంది. అలాగే సర్వలోక సృష్టికర్త ఈ లోకములకి వచ్చే ముందుగా పరలోకములో తనకు స్నేహితుడైనటువంటి కదా యోహానును ముందు పంపించాడు, నువ్వు వెళ్ళ ముందు మార్గం సిద్ధపరచమని. ఆయన అరణ్యములో కేయు వేయు ఒక కేక, ప్రభు కొరకు మార్గమును సిద్ధపరిచేటువంటి ఒక ఒక బూర లాంటి ఒక వ్యక్తి యోహాను. గర్భములో ఉన్నాడు అప్పటికే. ఓకే, ఎలిజబెత్ గర్భంలో ఉన్నాడు సిక్స్ మంత్స్. చూడండి, మరియమ్మ గర్భం ధరించిన వెంటనే ఎందుకో అక్కడికి వెళ్ళింది. పరిశుద్ధాత్మ దేవుని నడిపింపు అంత గొప్పది. అక్కడికి వెళ్ళేసరికి ఆమె గర్భవతి అని ఈమెకు తెలియదు, ఆమె గర్భవతి అని ఈమెకు తెలియదు. ఈమె వాళ్ళ ఇంటికి వెళ్ళగానే ఎలిజబెత్ అమ్మ కనబడగానే శుభములు చెప్పిందంట, శుభవచనం చెప్పింది. ఒకటి వాళ్ళు షాలోమ్ అని శుభాలు పలుకుంటారు. రెండవది ఏమని ఉంటుందంటే, ప్రభు నన్ను ఈ విధంగా దర్శించాడు, నన్ను గర్భవతినిగా చేశాడు, నేను కన్యకను అని చెప్పుంటుంది, శుభవచనం చెప్పింది. చెప్పగానే ఇది ప్రజలందరికీ కలుగబోయే మహా సంతోషకరమైన సువర్తమానం. గర్భములో ఉన్న శిశువు ఆనందించాడు, గర్భములో ఉన్న శిశువు గంతులేశాడు. వెంటనే ఎలిజబెత్ గారు సాక్ష్యం చెప్తుంది, మరియమ్మ అమ్మ నువ్వు చెప్పిన మాట వినగానే, నీ శుభవచనం నా చెవిలో పడగానే నా గర్భములో ఉన్న శిశువు గంతులు వేశాడు. పసికందుల క్రిస్మస్ సెలబ్రేషన్ జాయ్ఫుల్గా ఆనందంగా ఆ రోజు స్టార్ట్ అయింది. ఎంత అద్భుతం కదా. సో దేవుడు ప్రభువును గురించిన వర్తమానం, it's a message of joy, ఆనందాన్ని కలిగించేటువంటి వర్తమానం. అది యోహాను పసికందుగా ఉండి గర్భములో గంతులేసి, ఇగో నా ప్రభు వస్తున్నాడు, సంతోషాన్ని కలిగించే దేవుడని ఒక వర్తమానాన్ని ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉంది. నెక్స్ట్ రెండవది యంగ్స్టర్ సంతోషిస్తూ ఉంది. చూడండి దయచేసి అక్కడే వర్స్ ఫార్టీ ఎయిట్.
నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించు ఆనందించెను.
నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించిన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరియమ్మ గారు అంటుంది, నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించింది. ఎప్పుడు? నా గర్భములో ఆయన పడగానే నాకు మహానందం కలిగింది. నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించి. అసలు మరియమ్మ గారు పలికిన మాటలు ప్రజలు నిజంగా అర్థం చేసుకోవట్లేదు, కానీ she gave a wonderful message to this world saying, Jesus is my Lord. నా గర్భములో ఉన్న ఆయన నా ప్రభు, నా గర్భంలో ఉన్న ఆయన నా రక్షకుడు అని ఆమె స్పష్టంగా మెసేజ్ అందించిందండి. నా రక్షకుడైన, నా గర్భంలో ఉన్న ఆ పసిబాలుడు నా రక్షకుడు అని చెప్తుంది. ఎంత సంతోషం కదా. నా రక్షకుని యందు నా ఆత్మ ఆనందించుచున్నది. What a great blessing it is. So Christmas joy first పసికందులో చూస్తున్నాం. సెకండ్ వన్ యంగ్స్టర్లో చూస్తున్నాం. ఆమె కన్యక, a young girl, very very holy living, పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని, ఆ వర్జిన్ అని ఉంటుంది బైబిల్. మంచి జీవితాన్ని జీవిస్తున్న ఒక యంగ్స్టర్ జీవితంలో దేవుడు అద్భుతమైన ఆనందాన్ని ఇచ్చాడు. మహానందం, చెప్పనశక్యమైన ఆనందం, మహిమాయుక్తమైనటువంటి ఆనందాన్ని మరియమ్మ గారు అంటుంది, I experience it, నేను ఆనందించాను అని చెప్పటాన్ని మనం చూస్తున్నాం. What a great joy it is. Youngsters, మీ జీవితాలలో ప్రభువు ప్రవేశించడం నిజంగా ఆశీర్వాదకరం. మా నా మాట నా ఉద్దేశం ఏంటంటే, యంగ్ ఏజ్లో ఉన్నప్పుడే యేసు ప్రభు నమ్ముకుంటే ఆ జాయ్ లైఫ్ లాంగ్ ఎంజాయ్ చేయొచ్చు. ఒకవేళ ముసలోళ్ళు అయిన తర్వాత, పెద్దోళ్ళు అయిన తర్వాత ప్రభు నమ్ముకుంటే అప్పుడు కూడా జాయ్ ఉంటుంది, ఆనందం ఉంటుంది. కాకపోతే సగం వెళ్ళిపోయినట్టే లైఫ్. సో చిన్నప్పుడే ఆనందం, ప్రభువుల ఆనందం స్టార్ట్ అయితే లైఫ్ లాంగ్, పుట్టినప్పటి నుంచి వచ్చేవారు. యంగ్స్టర్స్గా ఉన్నప్పుడు ప్రభు నమ్ముకొని ఆ ఆనందాన్ని వాళ్ళ జీవితాలు అనుభవించగలిగితే that last long till death. So Mariyamma గారి ఆనందం ఒక యంగ్స్టర్ ప్రభువును హృదయంలో కలిగినందుకు అంటుంది, నా ఆత్మ నా రక్షకుడైన నా ప్రభువును బట్టి ఆనందించెను అనే మాట చెప్పడాన్ని మనం చూస్తున్నాం. It's really great a message, a season of great joy, అంటూ ఏ సందేహం కూడా లేదు. మూడవదిగా ఎవరు ఆనందించారు అంటే మాథ్యూ టూ టెన్ చూడండి దయచేసి. మత్తయి సువార్త రెండవ అధ్యాయం పదవ వచనం చూడండి.
వారు ఆ నక్షత్రమును చూచి
వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయన పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించింది.
అత్యానందభరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించారు.
అద్భుతం, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు చెప్పండి, ఏ ఆనందం ఇది? అత్యానందం. ఓకే, ఇప్పుడు ఆనందాల్లో రకాలు చూస్తున్నాము, ఆనందించిన వ్యక్తులను మనం చూస్తా ఉన్నాం. మొదటి ఆనందం ఏంటి? మహానందం. రెండవ ఆనందం చెప్పనశక్యమైన ఆనందం. మూడవ ఆనందం మహిమాయుక్తమైన ఆనందం. నాలుగవది వృద్ధి పొందుతున్న ఆనందం. ఐదవ ఆనందం ఏ ఆనందం? అత్యానందం. వీళ్ళు మిడిల్ ఏజ్ పీపుల్, పెద్దలు సంతోషిస్తున్నారు, పెద్దలు సంతోషిస్తున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వీళ్ళు పెద్దవాడు, మరి యంగ్స్టర్స్ ఏం కాదు, మిడిల్ ఏజ్ అనుకుందాం. జ్ఞానులు తూర్పు దేశం నుంచి వచ్చారు. వాళ్ళు అత్యానంద భరితులయ్యారు అనే మాట మనం చూస్తున్నాం. ఇదిగో ప్రజలందరికీ కలుగబోయే మహా సంతోషకరమైన సువర్తమానం నేను మీకు తెలియచేస్తున్నాను. ఆ జాయ్ ఎవరిలో చూస్తున్నాం ఇప్పుడు?
వైజ్ మెన్లో చూస్తున్నాం, జ్ఞానులలో చూస్తున్నాం. సో పసికందుల సంతోషం, యవనస్తుల సంతోషం, మూడవది పెద్దల సంతోషం క్రిస్మస్ సీజన్లో మనం చూడొచ్చు. అసలు యాక్చువల్గా సుమెయోను గురించి, తర్వాత ఆమె పేరేంటి, ఒక ఆమె అన్న గురించి రాయబడింది. కానీ అక్కడ ఆనందం అనే మాట వాడక సంతోషం, ఆనందంతో పలికిన మాటలను అక్కడ చూడొచ్చు. కానీ అక్కడ ఆనందం అనే మాట లేదు కనుక నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళట్లేదు. But they felt joy in their hearts. ముఖ్యంగా సుమెయోను సుమెయోను పలికిన మాటలు చాలా అద్భుతంగా ఉంటాయి. ఆ ప్రభువును చూడగానే తన హృదయంలో ఎక్కడ లేనంత సంతోషం కలిగింది. నాదా, ఇప్పుడు నీ దాసుని సమాధానంతో పోనిస్తాను. బ్యూటిఫుల్ వర్డ్స్. ఎప్పుడైనా మీరు ధ్యానం చేయండి ఆ మాటలు. ఒక ముసలాయన ఎలా పలుకుతాడు? నేను అంటే మనం ప్రతి సంవత్సరం ధ్యానం చేస్తాం, బట్ ఈరోజు ఈ ధ్యానం చేయటంలో ఒక ఉద్దేశం ఏంటంటే ఆనందం. జ్ఞానులకు కలిగింది అత్యానందం. అత్యానందం అంటే బ్లెస్సింగ్ it is. ఆ అత్యానందం వాళ్ళని ఎక్కడికి నడిపించిందంటే సాగిల పడేటట్లుగా చేసింది. ఎవరి ఎదుట? అత్యానందానికి కారకుడైన ప్రభువు ఎదుట ఆ అత్యానందం సాగిల పడేటట్టు చేసింది. ఆ అత్యానందం పూజించేటట్లు చేసింది. ఆ అత్యానందం సమర్పించి కానుకలు సమర్పించేటట్లుగా చేసింది. ఆ అత్యానందం దేవుని మాట విని ఇంటికి వెళ్ళేటట్లుగా చేసింది. హల్లెలూయా, హల్లెలూయా. మనము సంతోషించాలి. నేను అందుకే నా ఫస్ట్ మెసేజ్ ఈ సంవత్సరం క్రిస్మస్ మీ దగ్గరే చేస్తున్నాను. Rejoice, rejoice. Okay, లోకస్తుల్లాగా మాత్రం కాదు. ఆమేన్. అస్సలు లోకస్తుల్లాగా కాదు. ఈ జాయ్ డిఫరెంట్గా ఉంటుంది. అది ప్రభువులో ఆనందం మాత్రమే. ప్రభువునందు ఆనందించండి, మరల చెప్పుదును ఆనందం. ఏమో ఈ క్రిస్మస్ కోసం ఎవడెవడు ఏ ప్లాన్స్ చేసుకున్నాడో నాకు తెలియదు కదా. పిక్నిక్లు ఒకడు కదా, టూర్లకు ఒకడు, పార్టీలకు ఒకడు, ఓ భయంకరంగా ఉంటాయి. ఒక ఇంటికి ఎప్పుడో నేను ఒకసారి విజిటింగ్కి వెళితే అయ్యగారు సౌండ్ బాక్స్ తీసుకుని పైకి వెళ్తున్నాడు. ఓకే, అమ్మగారు ఆయన వెళ్ళిన తర్వాత చెప్తుంది, అయ్యా ఈరోజు హంగామా ఉంటుంది మా ఇంటి మీద చూడాలి మీరు, ఓ పెద్ద పార్టీ, అది మందు పార్టీ. ఏం సెలబ్రేషన్ అది? క్రిస్మస్ సెలబ్రేషన్ అంట. భయంకరం కదా. క్రిస్మస్ సెలబ్రేషన్కి వెళ్తున్నాడు బిల్డింగ్ మీదకి, ఇక వాళ్ళ ఫ్రెండ్స్ వస్తారు, ఆ రోజంతా జాయ్. ఆడు ఏం జాయ్ ఇది? ఈ పసికందు అనుభవించిన జాయ్ అలాంటిది కాదు, యవనస్తురాలైన మర్యాద అలాంటి జాయ్ కాదు, సంతోషం కాదు. ఇక జ్ఞానుల సంతోషం అలాంటిది కాదు, అది డిఫరెంట్ జాయ్. ఆ జాయ్ నరకానికి తీసుకెళ్ళదు. అట్లాగే ఎంజాయ్ చేస్తూ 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 పోయి నరకంలో పడతారు. Be careful. అలాంటి ఎలాంటి సిచ్యువేషన్లో కూడా మనము ఇన్వాల్వ్ కాకుండా జాగ్రత్త పడగలిగితే నిజమైన సంతోషాన్ని, నిజమైన జాయ్ని ఈ క్రిస్మస్ సీజన్లో మనము అనుభవించగలుగుతాం. ఆమేన్,
ఆమేన్.
సో ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆల్ ఏజెస్ అంటే all age people can rejoice in the Lord. Amen. So ఎవరు ఏ ఏజ్లో ప్రభు నమ్ముకున్నా త్రోసివేసే దేవుడు కాదు. ఒక చిన్నపిల్లడు ప్రభు నమ్ముకుంటే దేవుడు యాక్సెప్ట్ చేస్తాడు. ఒక యవనస్తుడు ప్రభు నమ్ముకుంటే దేవుడు యాక్సెప్ట్ చేస్తాడు. ఒక మధ్య వయస్కుడు నమ్ముకుంటే దేవుడు యాక్సెప్ట్ చేస్తాడు. ఒక ముసలాయన ప్రభు నమ్ముకుని కూడా దేవుడు యాక్సెప్ట్ చేస్తాడు. ఏమిస్తాడు వాళ్ళ జీవితాల్లో? ఆనందాన్ని కలుగ చేస్తాడు. మరణ ఛాయలో ఉన్న వారికి వెలుగును కలుగ చేస్తాడు. జీవితాలను మార్చేస్తాడు, వెలుగుమయంగా సంతోషమయంగా చేస్తాడు. అలాంటి జాయ్ ఈ సీజన్లో మనందరం అనుభవించాలని పరిశుద్ధాత్మ దేవుడు ఆశిస్తూ ఈ లేఖనాన్ని మనకు అందించాడు. ప్రియులారా, ఆనందించండి, ప్రభువునందు ఆనందించండి. మరలా చెప్పుదును, ప్రభువునందు ఆనందించండి. అంటే ఆనందం మీ హృదయాల్లో కుమ్మరించబడాలని దైవజనుని నేను కోరుకున్నాను. దేవుడి మాటలు దీవించును గాక.